హాయ్ అండి, welcome to my channel Lavanya material vlogs అండి. ఇవాళ మామిడికాయతో మనం మామిడికాయతో బోటీ కర్రీ అండి. పుల్ల పుల్లగా చాలా బాగుంటుందండి బోటీ కర్రీ. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి బోటీ వాళ్ళే శుభ్రం చేసేసి నీట్గా అంతా కూడా ఇచ్చారండి. ఇదిగోండి ఇంత శుభ్రంగా చేసేసారు. ఇది మళ్ళీ నాలుగు సార్లు కడిగేసండి. అలాగే రెండు ఉల్లిపాయ మూడు ఉల్లిపాయలు అండి, ఒక చిన్న ఉల్లిపాయ, రెండు పెద్ద ఉల్లిపాయలు, ఒక మామిడికాయ, ఒక పది పచ్చిమిరకాయలండి. ఇవి ఉల్లిపాయలు చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలండి. మా ఛానల్ సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా thank you thank you so much అండి. లైక్ చేయండి, ప్లీజ్ లైక్ మీ. ఇదిగోండి అలాగే పచ్చిమిర్చి కూడా పది కూడా అవసరం ఉండవండి, ఒక ఐదో నాలుగో పచ్చిమిరకాయలు కట్ చేసేసుకొని, అలాగే మామిడికాయ కూడా శుభ్రంగా చెక్కేసండి, టెంక్ జీడి తీసేసండి, లోపలదా ఈ ముక్కల్లా కట్ చేసేసుకోవాలండి. ఇంకో నేను చూపించిన విధంగా శుభ్రం చేసేసుకునండి. ఇలాగా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసేసుకుంటూ ఒక మామిడికాయ ఒక కప్పుడు అయినాయండి. పులుపు సరిపోయిందండి నాకైతే. అంతా కూడా చాలా బాగుందండి కూర అంతా కూడా. ఇది ఇలా ట్రై చేయండి, చాలా ఈజీ అండి. ఇదిగోండి ఇలాగ అన్నీ రెడీ చేసుకుని తర్వాత కుక్కర్ అండి, చిన్న కుక్కర్లో ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాం. అలాగే పసుపు కూడా వేసుకోవాలండి. ఆయిల్ మరిగిన తర్వాత ఇదిగోండి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలన్నీ కూడా వేసేసి బాగా మగ్గనివ్వాలండి. బాగా మగ్గనివ్వాలండి. ఇది మగ్గే వరకు కూడా మళ్ళీ మూత పెట్టేసి మగ్గనివ్వాలండి. చాలా టేస్టీగా చాలా బాగుందండి కర్రీ ఇది. మాకు సండే తీసుకొచ్చారు, వీడియో పెట్టడం లేట్ అయ్యిందండి, కొంచెం ఫోన్ ప్రాబ్లం వచ్చింది. ఇదిగోండి ఈలో ఓ పక్కన అవి మగ్గుతూ ఉంటాయండి. ఈలోపు మసాలా రెడీ చేసుకుందాం. ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ధనియాలు, స్టార్ పువ్వు ఒకటి, చెక్క ఒక స్పూను మిరియాలు, అల్లం వెల్లుల్లిపాయి, ఒక పది లామగ్గులు, ఒక నాలుగు లాలిక్కాయలు కలిపి అన్నీ కూడా మిక్సీ పట్టుకొని ముద్దలా చేసుకోవాలండి, పేస్ట్ లాగా. ఇవన్నీ కూడానండి మిక్సీ పట్టేసుకోవాలి మనం. ఈలోపు మగ్గుతూ ఉంటుందండి ఉల్లిపాయ అంతా కూడా. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటే అంతా మసాలా మిక్సీ పట్టేసుకుంటే ఇదిగోండి ఇది ఇది ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు కూడా ఉల్లిపాయల్లోనే మగ్గనివ్వాలండి. బాగా మగ్గిన తర్వాత ఈ బోటీ కూడా వేసేసుకోవాలండి. దీంట్లో నాలుగు సార్లు శుభ్రం చేసుకున్నాం కదండి, ఈ బోటీ కూడా వేసేసుకుని దీంట్లో బాగా కలపాలండి. ఇది నూనెలోనే ఎక్కువ కొంచెం మగ్గాలండి. బోటి అంతా కూడా పచ్చివాసన పోయే వరకు కొంచెం కుక్ అవుతుందండి. ఇలాగే ఉల్లిపాయలతో కలిపి మసాలా ఉంటుంది కదా, బాగా పడుతుందండి. ఇది బాగా మగ్గిన తర్వాత అప్పుడు సరిపడినంత కారం, అంటే నేను రెండు స్పూన్లన్నర చిన్న స్పూన్ అండి, రెండు స్పూన్లన్నర వేసాను. ఉప్పు అయితే ఇదిగోండి సరిపడినంత ఉప్పు వేసేసుకుని బాగా కలబెట్టుకోవాలి. ఉప్పు కారం కూడా ఈ కర్రీకి అంతా కూడా బాగా పట్టేటట్టు శుభ్రంగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపి మగ్గనివ్వాలండి. ఆయిల్ పైకి వచ్చే వరకు మూత పెట్టేసి మగ్గనివ్వాలి. అలాగే మనం ఇదిగోండి చూసారా, ఆయిల్ పైకి వచ్చింది. ఇప్పుడు వాటర్ వేసేసుకోవాలండి. ఒక గ్లాస్ చిన్న గ్లాస్తో వాటర్ వేసానండి. వాటర్ వేసేసి శుభ్రంగా కలిపేసండి. అంతా కలిసేటట్టు కలిపేసి కుక్కర్ విజిల్ చేసేసుకోవాలండి. ఒక ఐదు ఆరు విజిల్స్ వేయించుకోవాలి. ఇదిగో విజిల్ చల్లారిన తర్వాత గ్యాస్ వెలిగించామండి. మళ్ళీ ఉడుకుతూ ఉన్నప్పుడే ఇప్పుడు కుక్ అయిపోయింది కదండి బోటి అంతా కూడా. ఇప్పుడు మామిడికి కప్పు మామిడికాయ అంతా కూడా వేసేసి ఇది కూడా సిమ్లో పెట్టేసి ఒక పావు గంట ఉడకనిస్తే మామిడికాయ ఉడికిపోద్దండి, గమ్మున ఉడికిపోతుంది. ముందు మామిడికాయ వేసేస్తే బోటి ఉడకదండి, పులుపుకి పట్టేసి ముక్క ఉడకకుండా బిగిసిపోద్దండి. ఇంకా ఇదిగోండి ముక్క కూడా బాగా ఉడికిపోయిందండి. చూడండి ఇప్పుడు చూపిస్తాను. మామిడికాయ ముక్క చాలా బాగా ఉడికిపోయిందండి. ఒక పావుగంట టైం పట్టిందండి అంతే నాకు. ఇదిగోండి అలా అలా ఉడికిపోయింది. ఇంకా కొత్తిమీర వేసేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమేనండి. అంతే రెడీ బోటి మామిడికాయ చాలా టేస్టీగా చాలా కమ్మగా చాలా బాగుందండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ మీ, అలాగే సపోర్ట్ కూడా చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి మా ఛానల్ని. ఓకేనండి, thank you.